మండువేసవిలో ఒక ఋషి అడవిగుండా ప్రయాణిస్తున్నాడు. ఎండ మండిపోతున్నది. అప్పుడాయనకు దారిలో ఒక నిమ్మ చెట్టు కనబడింది. "రండి స్వామీ, నా నీడన కూర్చోండి. నా పళ్ల రసం సేవించి కాసేపు విశ్రమించండి" అని పిలిచింది నిమ్మ. ఋషికి నిమ్మ చెట్టు చాలా నచ్చింది. దానిరసం ఇంకా నచ్చింది. తాగగానే కొంత శక్తి వచ్చినట్లనిపించింది. అప్పుడు ఆ ఋషి దాని ఆతిథ్యానికి సంతోషించి, "నీకొక వరం ఇస్తాను నిమ్మా. అయితే ఇప్పుడు కాదు. సరిగ్గా ఒక నెల తర్వాత నావద్దకురా. నేను ఆకుండల అవతల ఉండే ఆశ్రమంలో ఉంటాను" అని చెప్పి వెళ్ళిపోయాడు. సరే అని ఒక నెల తర్వాత ఋషి ఆశ్రమానికని బయలుదేరింది నిమ్మ. అలా నడుస్తుండగా దారిలో పేరులేని చెట్టుకటి కలిసింది దానికి. చిన్న చిన్న ఆకులతో వికారంగా ఉంది అది. "ఎక్కడకు వెళ్తున్నా?" అని అడిగింది నిమ్మ చెట్టుని. నిమ్మ చెట్టు ఋషి రమ్మన్న సంగతి చెప్పింది. "నిమ్మా, నీతో నేను కూడా వస్తానమ్మా. నాకు పేరు లేదని అందరూ ఎగతాళి చేస్తున్నారు" అన్నదది. సరే అని దాన్ని వెంటబెట్టుకుని కొండలు దాటటం మొదలెట్టింది నిమ్మ. అలా రెండూ నడుస్తుండగా దారిలో నిమ్మకు కొంచెం అలసటగా అనిపించి, "నువ్వు ముందు నడుస్తుండు, నేను వస్తాను" అని పేరులేని చెట్టును ముందుగా పంపింది. పేరులేని చెట్టు ఆశ్రమం చేరుకునేసరికి ఋషి కళ్ళు తెరిచాడు. "దా నిమ్మా" అని పిలిచాడు. పేరులేని చెట్టు భయపడుతూనే ఋషి ముందుకెళ్లి నిలబడి నమస్కారం చేసింది. "నేను నిమ్మను కాదు. నాకు పేరు లేదు." నిమ్మ చెట్టుకు నీరసం వచ్చి వెనక వస్తుంది. కాసేపట్లో వస్తుంది, ఆగండి అన్నది. అంతలోనే నిమ్మ కూడా అక్కడికి చేరుకుని ఋషికి నమస్కారం చేసింది. ఋషి నిమ్మ చెట్టుతో, "అందరి నీరసాన్ని పోగొట్టే నీకు నీరసమేంటి? నీ రసం తాగితే ఎంత నీరసించిన మనుష్యులకైనా నీరసం పోయి శక్తి చేకూరుతుంది. నీ విత్తనాలను ఎవ్వరూ తినకూడదు. అలా నీ వంశం వృద్ధి చెందుతుంది. జంతువులు నిన్ను బాధించకుండా నీకు ముళ్లను ప్రసాదిస్తున్నాను. సంతోషంగా బ్రతుకు అన్నాడు. చెట్లు రెండూ నమస్కారం చేసి వెనక్కి తిరిగాయి. అప్పుడు ఋషి రెండవ చెట్టుతో అన్నాడు, "నీకు పేరు లేదనుకోకు. ఇందాక నిన్ను పిలిచాను కదా, దాన్నిమ్మా అని. ఇకనుండి నీ పేరు అదే. నీ విత్తనాలు తినేందుకు ప్రపంచంలో మనుషులందరూ తహతహలాడతారు. ఆ విత్తనాలతో రక్తవృద్ధి జరుగుతుంది. నీ పండ్ల తొక్కు, గుజ్జు అన్నీ మందులుగా పనికి వస్తాయి. మీరిద్దరూ మానవజాతికి దేవుడిచ్చిన వరాలుగా పేరుగాంచుతారు. సంతోషంగా వెళ్ళండి అన్నాడు. ఆనాటి నుండి నిమ్మ, దానిమ్మలు మానవులకు శక్తిని, ఆరోగ్యాన్ని అందిస్తూ ఉన్నాయి. నిజంగానే అవి మనకు దేవుడిచ్చిన వరాలైనాయి.